హలో అండి, నేను మీ Krishnaveni. Welcome back to my channel Krishnaveni Masala Tales. నేను మీ కృష్ణవేణి. ఈరోజు వచ్చేసి మనం ఇంత ముందుకు ముందు వీడియోలో చూపించినాను కదా గ్రేవీ, ఆ గ్రేవీని యూజ్ చేసి మనము ఒక రెసిపీని రెడీ చేద్దాము. అది సింపుల్గా అయిపోయే రెసిపీనే. ఒక సింపుల్గా అంటే చాలా టైం తీసుకోదు, ఒక పది నిమిషాలలో అయిపోయే రెసిపీ. ఇది వచ్చేసి ఆలు క్యాప్సికమ్ కర్రీ. మన ఇంట్లో చిన్నపిల్లలకి చాలా ఇష్టం కదా ఆలు, అట్లాగే ఇది చపాతీలకే కానీ రైస్లకే కానీ చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఇంకోటి ఏంటంటే మనము ఆల్రెడీ మనం గ్రేవీ రెడీ చేసి పెట్టుకున్నాం కనుక సింపుల్గా అయిపోతుంది. జస్ట్ మనము వెజిటేబుల్స్ కట్ చేసుకొని పోపు వేసుకోవడమే. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేను ఫస్ట్ ఆల్రెడీ మనము వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టుకుంటాం కనుక నేను ఆయిల్ కొంచెమే తీసుకుంటున్నాను. అది ఎంత అంటే ఒక హాఫ్ కప్. ఆల్రెడీ మనకి గ్రేవీలో ఆయిల్ ఉంటుంది, దాన్ని ఇంకా నేను హాఫ్ కప్ మాత్రమే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న ఉల్లిపాయ మాత్రం యూజ్ చేస్తున్నాను. అది చిన్నది అంటే మరీ చిన్నది, ఎందుకంటే జస్ట్ పోపుకు మాత్రమే. ఆల్రెడీ మనం గ్రేవీలో అన్ని మసాలాలు అట్లాగే ఉల్లిపాయలు ఇట్లా అన్నీ వేసినాం కనుక మనం ఒక చిన్నది వేసుకుంటే సరిపోతుంది. నేను ఇప్పుడు ముందే కట్ చేసి పెట్టుకున్న ఆలు క్యాప్సికమ్ వేసుకున్నాను. మీరు ఏ వెజిటేబుల్స్ అయినా యూజ్ చేయొచ్చు, మిక్స్డ్ వెజిటేబుల్స్ కూడా బాగానే ఉంటుంది. నేను సింపుల్గా అయిపోయే రెసిపీని మాత్రం చూపిస్తున్నాను. ఇది ఈ గ్రేవీని యూజ్ చేసి మనము చాలా రకాల వెజిటేబుల్స్ రెడీ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి సింపుల్గా అయిపోయేది కనుక నేను సింపుల్గా చూపిస్తున్నాను, ఎందుకంటే అందరికీ తొందరగా అర్థమైపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఆలు క్యాప్సికమ్ అట్లాగే మన ఉల్లిపాయలు వేగిపోయినాయి. ఇందులోకి కొంచెం పసుపు మాత్రం వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనము గ్రేవీలో వేసుకున్నాం కనుక. ఇప్పుడు వచ్చేసి ఒక టేబుల్ స్పూను ధనియాల పొడి వేసుకుందాము. ధనియాల పొడి నేను ఆల్రెడీ నేను అందులో వేయలేదనే మీకు ముందు వీడియోలో చెప్పినాను. ఎందుకంటే ధనియాల పొడి గ్రేవీలో వేస్తే గ్రేవీ మొత్తం నల్లగా అయిపోతుంది. దాన్ని ఇంకా ఇప్పుడు అన్నీ వేగిపోయినాయి మన వెజిటేబుల్స్, అట్లాగే పసుపు మళ్ళీ అట్లాగే ధనియాల పొడి అంతా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ముందే రెడీ చేసి పెట్టుకున్న గ్రేవీ ఉంది కదా, నేను ఇందులోకి రెండు టేబుల్ స్పూన్లు, పెద్ద టేబుల్ స్పూన్లు ఉంటాయి కదా కర్రీ టేబుల్ స్పూను, దాంతో తీసుకున్నాను. మీకు ఒకవేళ వెజిటేబుల్స్ ఎక్కువ ఉంటే మాత్రం మీరు గ్రేవీ క్వాంటిటీని ఎక్కువ చేసుకోండి. నేను జస్ట్ ఎంత అంటే నాకు ఆలూకి క్యాప్సికమ్కి సరిపోయేంత గ్రేవీని మాత్రం తీసుకున్నాను. ఈ గ్రేవీ ఒక్కటి వేస్తే చాలు, మనకి ఎలాంటి మసాలాలు వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మనకి ఒక పది నిమిషాలల్లో అంటే గ్రేవీ ఉడికి ఉంటుంది, అట్లాగే వెజిటేబుల్స్ ఉడికేకి కొంచెం టైం పడుతుంది కనుక ఒక పది నిమిషాలు అది సిమ్లో పెట్టుకొని మనం ఈ కర్రీ వండుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం గ్రేవీ వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు కలుపుకోవాలి, ఎందుకంటే అడగంటకుండా సిమ్లో పెట్టేస్తే సరిపోతుంది. ఒక రెండు నిమిషాల తర్వాత ఇప్పుడు ఆ గ్రేవీలోకి మనకి సరిపడంత అంటే కొంచెం గ్రేవీ పల్చగానికి మనం ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాము. అది అంటే ఎక్కువ క్వాంటిటీ కావాలి గ్రేవీది అనుకుంటే మాత్రం కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోండి. నా నాకు గ్రేవీ కొంచెం చిక్కగా అనిపించింది, ఎందుకంటే ఎక్కువ చిక్కగా ఉంటే కూడా బాగుండదు గ్రేవీ. దాన్ని ఇంకా నేను ఇంకొక గ్లాస్ వాటర్ ఎక్కువ యాడ్ చేసినాను. ఒకవేళ మీకు ఇదే క్వాంటిటీలో సరిపోతుంది గ్రేవీ అనుకుంటే మాత్రం మీరు ఒక గ్లాస్ వాటర్ తోటే సరిపోతుంది. కానీ నేను మాత్రం వన్ రెండు గ్లాసుల వాటర్ వేసుకున్నాను. అది చిన్న గ్లాసులు, మరి పెద్దవి కాదు. ఇప్పుడు ఇది ఉడికేకి మనకి కొంచెం టైం పడుతుంది. ఫ్లేమ్ తగ్గించి పెట్టేసినామంటే సరిపోతుంది. మూత పెట్టేసి ఫ్లేమ్ తగ్గిస్తే ఒక ఐదు నిమిషాలలో అట్లనే వదిలేస్తే సరిపోతుంది, మనకి గ్రేవీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఉప్పు వేసుకుందాము. ఆల్రెడీ మనం ఉప్పు వేసుకున్నాం కనుక అది చూసుకొని వేసుకోండి ఉప్పు మీ మీ టేస్ట్కి తగ్గట్టు. ఇప్పుడు నేను ఉప్పు కారం అట్లాగే అన్నీ సెట్ అయిపోయినాయి కనుక, మనకి గ్రేవీలో అన్నీ సెట్ అయిపోయినాయి కనుక ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా అయిపోయి మనము గ్రేవీ తోటి ఒక రెసిపీని ఎట్లా రెడీ చేసుకోవచ్చో చూపిస్తున్నాను. I hope మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్.